దేవుడు కానీ ఉన్నన్నాళ్ళు వెతుకుతూ ఉంటారు జీవుడు. ఎవరన్నారో తెలియదు కానీ ఆనాడు మానవ సేవే మాధవ సేవని ఓ మహనీయుడు. దేవుడంటే సాయమేరా తమ్ముడు, ఆ దేవుడే ఇది చెప్పిన ఎవ్వరు నమ్మరు. దేవుడంటే సాయమేరా తమ్ముడు, ఆ దేవుడే ఇది చెప్పిన ఎవ్వరు నమ్మరు. ఉన్నాడో లేడో తెలియదు దేవుడు, కానీ ఉన్నన్నాళ్ళు వెతుకుతూ ఉంటాడు జీవుడు. వెనకేసుకున్న ఆస్తి పైన నీ పేరే ఉండదెప్పుడు, నువ్వు చేసుకున్న పుణ్యాల ఫలమిని దయ్యా ఎల్లప్పుడూ. నీకు ఎరుకే లేకుండా మళ్ళీ కలవని వాళ్ళైనా ఆపదలో నా మనిషి ఉంటే దాపుగా నిలవాలిర కన్నా. మళ్ళీ తిరిగి తిరిగి అది నిన్ను చేరుతది ఏదో రూపాన ఇంకేదో రూపాన. దేవుడంటే సాయమేరా తమ్ముడు, ఆ దేవుడే ఇది చెప్పిన ఎవ్వరు నమ్మరు. దేవుడంటే సాయమేరా తమ్ముడు, ఆ దేవుడే ఇది చెప్పిన ఎవ్వరు నమ్మరు. సహాయం చేద్దాం. Thank you.